అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. మను కూడా రావడంతో అందరూ కలిసి అక్కడి నుంచి ఇస్కాన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యారు కార్లో. ఆరుషి ఆద్వి చాలా బాగా కలిసిపోయారు. ఆద్వి మను వాళ్ళతో కూడా హిట్టే కలిసిపోయింది. మనుకి కూడా ఆద్విని చూస్తూ ఉంటే ఏదో భావన కనిపిస్తుంది. దర్శనం చేసుకొని అక్కడే ఉన్న మెట్టు మీద కూర్చున్నారు అందరూ. మను ఆద్విని చూస్తూ, ఆద్వి నిన్ను చూస్తుంటే నాకొకటి అనిపిస్తుంది, చెప్పనా అమ్మా అడిగింది చిన్నగా. చెప్పండి ఆంటీ అంది ఆద్వి చిన్నగా. నిన్ను చూస్తుంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది. నీ అలవాట్లు చేష్టలు అన్నీ అన్నీ సేమ్ నాలానే ఉన్నాయి. What a coincidence కదా అంది మను ఏదో ఆలోచిస్తూ. నీ మేనకోడలే కదా, అన్నీ నీ అలవాట్లే వచ్చాయి అనుకున్నాడు అయాన్ మనసులో. నిజంగా నా ఆంటీ అడిగింది ఆద్వి మెరిసే కళ్ళతో. అవునా ఆద్విజీ, మీ ఇద్దరి టేస్ట్లు కూడా సేమ్నే తెలుసా చెప్పింది ఆరుషి. అవునా, కానీ ఎలా అడిగింది ఆద్వి డౌట్గా. నిన్న నైట్ పాయసం ఉండిపోతే పాలు పోసి వేడి చేయమని చెప్పావు కదా, మా ఇంట్లో అలా చెప్పేది కేవలం మా మమ్మీ మాత్రమే అన్నాడు ఆరవ్. ఓ అవునా అంది ఆద్వి చిన్నగా నవ్వుతూ. ప్రసాదాలకి వెళ్దాం, ఎవరు వస్తారు నాతో అడిగింది మను. పద మమ్మీ మనిద్దరం వెళ్దాం అని మను చేతిని పట్టుకొని ముందుకి నడుస్తూ చెప్పింది ఆరుషి. ఆద్వి నువ్వు కూడా వస్తావా అడిగింది మను. లేదా ఆంటీ, ఈ చీర క్యారీ చేయడం చాలా కష్టంగా ఉంది, పైగా అక్కడ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో చెప్పింది ఆద్వి కళ్ళు టపటపా కొడుతూ. సరే అయితే అని చెప్పి వెళ్ళిపోయింది మను అండ్ ఆరుషీలు. ఆరవ్, అయాన్, ఆద్వి మాత్రమే ఉన్నారు అక్కడ. నీ ఫ్లైట్ ఎన్ని గంటలకి ఆరవ్ అడిగింది ఆద్వి చుట్టూ చూస్తూ. రేపు మార్నింగ్ లెవెన్కి ఆద్వి అన్నాడు ఆరవ్. అవునా, సరే అయితే జాగ్రత్త, ఆల్ the best చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చింది ఆద్వి. Thanks చెప్పాడు ఆరవ్ నవ్వుతూ. రే ఆరవ్ ఎలా ఉన్నావురా అడిగాడు ఆరవ్ స్కూల్ ఫ్రెండ్ ఒకడు కనిపిస్తూ. రే చరణ్ నువ్వెలా ఉన్నావు అడిగాడు ఆరవ్ నవ్వుతూ. అన్నయ్య ఇప్పుడే వస్తాను అని చెప్పి చరణ్ దగ్గరికి పరుగు తీశాడు ఆరవ్. అయాన్ ఆద్వికి దగ్గరగా జరిగి, ఏంటి మేడం గారు ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నారనుకుంటా అన్నాడు అయాన్ I wing చేస్తూ. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను బావా, ఈరోజు అత్తనే నన్ను రెడీ చేసింది. తర్వాత ఇందాక అత్త మాట్లాడిన మాటలు, నేను అచ్చం అత్తలానే ఉంటానా, అత్త పోలికలే ఉన్నాయా నాకు నిజంగా అడిగింది ఆద్వి ఆతృతగా.
అందుకే కదా ఇంత తక్కువ టైంలో నా హార్ట్లోకి వచ్చేసా అన్నాడు ఓరగా ఆద్విని చూస్తూ. పో బావా సిగ్గుపడుతూ చెప్పింది ఆద్వి. అరే నీకు సిగ్గుపడ్డం కూడా వచ్చా బంగారం, నాకు ఇప్పటి వరకు తెలియదే అన్నాడు అయాన్ నవ్వు ఆపుకుంటూ. బావా నిన్ను అంది ఆద్వి చిరుకోపంగా. కన్ను కొట్టాడు అయాన్. అని ఒక నిట్టూర్పు విడిచి అయాన్ భుజం చుట్టూ చేతులు వేసి అలా కళ్ళు మూసుకుంది పాప. ఓయ్ మీ అత్త వాళ్ళు చూస్తారు అని భయం లేదా అడిగాడు అయాన్. చూస్తే చూడని, ఎప్పటికైనా తెలియాలి కదా ఈ దొరగారు నా దగ్గర జాబ్ చేయడానికి వచ్చి నన్నే పడేశారు అని అంది చిన్నగా. అయాన్ చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ తమని గమనించకపోవడంతో ఆద్వి చెవి దగ్గరికి వెళ్ళి, అయితే దొరసాని గారి తప్పేం లేదా అడిగాడు హస్కీగా. లేదు నీది తప్పు, ఆ రోజు ట్రైన్లో కిస్ పెట్టేశా, ఆ తర్వాత నా బావగా నా లైఫ్లోకి వచ్చేసావు, ఇంకేముంది ఇక్కడ అంటూ తన హార్ట్ వైపు చూపిస్తూ ఇక్కడ మొత్తం నువ్వే నిండిపోయావు అంది ఆద్వి చిన్న పిల్లల. అయాన్ నవ్వుకుంటూ, అయితే ఆ రోజు అనుకోకుండా కిస్ పెట్టేశాను కదా, ఈరోజు అనుకుని పెడతా ఓకేనా అన్నాడు కన్ను కొట్టి. వెంటనే షాక్ అయ్యి తన చేతులతో నోరుని మూసేసుకుంది పాప. ఇప్పుడు కాదు బంగారం, నైట్ లోపు ఎలా అయినా సరే అన్నాడు అయాన్. అమ్మయ్యా అనుకుని అంత సీన్ లేదులే నేను ఒప్పుకోను అంది ఆద్వి. చూద్దామా అడిగాడు అయాన్. చూద్దాం అంది ఆద్వి. సరే చూద్దాం అని వీళ్ళు గొడవ పడుతూ ఉండే టైంకి అక్కడికి వచ్చింది ఒక ముసలావిడ. అయాన్ ఆద్విని చూస్తూ, మీ జంట చూడటానికి చాలా ముచ్చటగా ఉంది, ఆ రాధాకృష్ణుల్లా అన్నారు అని చెప్పింది ఆవిడ నవ్వుతూ. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ఆద్వి పాప ఫేస్లో ఒక్కసారిగా ఏడుపు వచ్చేసింది. అయాన్ ఆవిడ్ని నవ్వుతూ thanks చెప్పి పంపించేసి ఆద్వి వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆద్వి, ఆద్వి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అడిగాడు కంగారుగా. ఆవిడ ఆవిడ మనల్ని ఎందుకు రాధాకృష్ణులతో పోల్చాలి, ఏ సీతారాములతో కానీ పార్వతీ పరమేశ్వరులతో కానీ పోల్చొచ్చు కదా అంది చిన్నగా వెక్కుతూ. సరే ఇప్పుడు ఆవిడ రాధాకృష్ణులతో పోలిస్తే ఏమైంది అడిగాడు అయాన్ అయోమయంగా. నీకు తెలీదా బావా, రాధాకృష్ణులు ప్రేమికులు, ప్రేమికులుగానే మిగిలిపోయారు అని చెప్పింది చిన్నగా ఏడుస్తూ. అయాన్ ఆద్వి పక్కన కూర్చొని, ఇప్పుడేం కాదు ఆద్వి, ఒకటి చెప్పనా, కృష్ణుడికి ఎంతమంది భార్యలు చెప్పు అడిగాడు ఆద్విని చూస్తూ. ఎనిమిది మంది అంది ఆద్వి చిన్నగా. అందులో ఒక ఇద్దరిని తీసుకో, లైక్ రుక్మిణి అండ్ సత్యభామ, ఇలా ఎంతమంది భార్యలు ఉన్నారు అయినా కూడా మనం ఎవరిని తలుస్తాం కృష్ణుడితో? కేవలం రాధని మాత్రమే. రాధాకృష్ణులు అని మాత్రమే అంటాం. అంటే కృష్ణుడి పక్కన స్థానం కేవలం రాధది మాత్రమే. అలాగే నా జీవితంలో కూడా నా భార్య స్థానం ఎప్పటికీ నీదే ఆద్వి. ఆద్వి ఎప్పటికైనా సరే మిస్సెస్ ఆద్విక అయాన్ రామ్నే అన్నాడు తనని ఓదారుస్తూ. అయాన్ ఎంత చెప్పినా కూడా డల్గానే ఉంది పాప. మను వాళ్ళు రావడం చూసి, అమ్మ వాళ్ళు వస్తున్నారు, కొంచెం నార్మల్ అవ్వు బంగారం అన్నాడు అయాన్. సరే చెప్పింది ఆద్వి. మను అయాన్ని చూస్తూ, కన్నయ్య చిన్నోడెక్కడా అడిగింది చుట్టూ చూస్తూ. తన స్కూల్ ఫ్రెండ్ చరణ్ అంటమ్మా, కనిపిస్తే వెళ్ళాడు చెప్పాడు అయాన్. ఆద్వి డల్గా ఉండడం చూసి ఆద్వి దగ్గరికి వెళ్ళింది మను. ఆద్వి మనుని పట్టుకుని ఏడ్చేసింది. అరే ఆద్వి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నా అడిగింది కంగారుగా. ఆరుషి ఆద్వికి ఇంకో సైడ్కి వచ్చి, ఆద్వి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా అని అడిగింది. టూ మినిట్స్కి కంట్రోల్ అవుతూ, నాకు మా మమ్మీ గుర్తొచ్చారా ఆంటీ, సారీ మిమ్మల్ని టెన్షన్ పెట్టేశాను చెప్పింది చిన్నగా. అయ్యో అలా ఏం లేదురా, నేను కూడా నీకు అమ్మలాంటి దాన్నే, నువ్వు మీ అమ్మ దగ్గర ఎలా ఉంటావో నా దగ్గర కూడా అలాగే ఉండొచ్చు, సరేనా చెప్పింది మను ఆద్వి నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. చాలా thanks aunty చెప్పింది ఆద్వి చిన్నగా. అప్పుడే ఆరవ్ కూడా రావడంతో అందరూ స్టార్ట్ అయ్యారు అక్కడి నుంచి. అన్నయ్య ఇప్పుడే క్రాకర్స్ కూడా తీసుకొని వెళ్ళిపోదాం, ఏమంటావ్ అడిగాడు అయాన్ని చూస్తూ. సరే అని చెప్పి క్రాకర్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. మను అందరికీ వడ్డిస్తూ తను కూడా తినేసింది. తేజ్ దగ్గర సంయుక్త గారు, తేజ్ ఆద్వి కూడా లేకపోతే ఇల్లు మరీ బోసిపోయింది కదా పండుగ రోజు అన్నారు ఏదో ఆలోచిస్తూ. అవునమ్మా, నా బంగారం ఉంటే ఈ పార్టీకి ఇలా ఉండేదా, ఒక లెక్కలో మనల్ని తిప్పించేది. పప్పా నాకు అది కావాలి, పప్పా నాకు ఇది కావాలి అని చెప్పి అటు ఇటు తిప్పుతూనే ఉండేది. ఏదేమైనా నా బంగారం ఉంటే ఆ సందడే వేరమ్మా అన్నాడు తేజ్ ఆద్వి చేసే అల్లరి తలుచుకుంటూ. సరిపోయింది, అది మీ ఇద్దరు సపోర్ట్ చూసుకుని ఇలా రెచ్చిపోతుంది అంది రక్ష్. అబ్బా రక్ష్, ఇప్పుడు నువ్వెందుకు ఆంటీని తేజ్ని అంటున్నా అడిగాడు చందు. అదే అదే దాని అల్లరి ఇప్పుడు మీకు బానే ఉంటుంది, రేపది పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్తే అప్పుడు అక్కడ తెలుస్తుంది దానికి, వాళ్ళ అత్త మామలు వచ్చి మనకి ఇంత గడ్డి పెడితే పోతారు అని చెప్పింది రక్ష్ చందు వైపు తేజ్ వైపు కోపంగా చూస్తూ. అది విని చందు తేజ్ ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు. రక్ష్ ఇద్దరి వైపు చూస్తూ, అరే ఏమైంది ఇద్దరికి, ఎందుకు అంతలా నవ్వుకుంటూ ఉన్నారు అడిగింది డౌట్గా. సంయుక్త గారు కూడా అలానే చూస్తూ ఉన్నారు అర్థం కానట్టు. అన్నయ్య ఏమైంది చెప్పండి అడిగింది రక్ష్ తేజ్ని చూస్తూ.
ఏం లేదు మా, నా కోడలు లైఫ్ లాంగ్ ఇలానే అల్లరి చేసినా కూడా నాకేం ప్రాబ్లం లేదు. నేను గాని నా భార్య గాని వచ్చి మీకు గడ్డి పెట్టము, సరేనా అన్నాడు తేజ్. తలగొక్కుంది రక్ష్. చందు మాట్లాడుతూ, అయాన్కి ఆద్వికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం రక్ష్, కాకపోతే మను ఇంటికి వచ్చాక అన్నాడు చందు. నిజంగానా అడిగింది రక్ష్ ఆనందంగా. అవునరా, కాకపోతే నీకు మనుకి కూడా ఇష్టముంటేనే చెప్పాడు తేజ్. అన్నయ్య, మరి మను సంగతి నాకు తెలీదు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇంతకీ అయాన్కి ఆద్వికి ఇష్టమేనా అడిగింది రక్ష్ డౌట్గా. అయాన్ సంగతి మాకు తెలీదు కానీ ఆద్వికి మాత్రం అయాన్ అంటే ఇష్టముంది, అది మాకు అర్థమైంది అన్నాడు చందు. చందుకి వంత పాడాడు తేజ్ కూడా. మను అందరికీ వడ్డిస్తూ తను కూడా తినేసింది. తినేశాక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడం కోసం. అయాన్ మాత్రం హాల్లోనే ఉన్నాడు ఫోన్ చూసుకుంటూ. ఆద్వి అయాన్ పక్కకి వచ్చి, బావా ఏమైంది, ఇక్కడే ఉన్నా, వెళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకో, కొంచెం సేపు పడుకొని రెస్ట్ తీసుకో బావా చెప్పింది చిన్నగా. అయాన్ చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో ఆద్వి చేతిని పట్టుకొని అక్కడి నుంచి వెనక ఉన్న పెరట్లోకి తీసుకుని వెళ్ళాడు. పెరడు చూసిన ఆద్వి షాకింగ్గా, వా బావా ఎంత బాగుంది, నేను ఇది చూడనే లేదు తెలుసా, అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి అంది వాటిని మైమరిచి చూస్తూ. ఆద్వి నడుం పట్టుకొని అమాంతం తన మీదకి లాక్కున్నాడు అయాన్. అయాన్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయింది ఆద్వి. బావా ఏం చేస్తున్నావు అడిగింది కష్టంగా. అయాన్ ఆద్విని ఇంకా దగ్గరగా లాక్కొని, చెప్పాను కదా బంగారం, ఆ పని మీదే ఉన్నాను అని చెప్పాడు ఆద్వి పెదాల వైపు చూస్తూ. ఆద్వికి అయాన్ మాటలు అర్థం కాలేదు ఫస్ట్, కానీ అయాన్ చూపు ఎక్కడుందో చూసుకొని వెంటనే తన చేతులతో నోరు మూసేసుకొని తలని అడ్డంగా ఊపింది ఆద్వి. అయాన్ నవ్వుకుంటూ, ఏమైంది బంగారం, నేను చేయలేను అది ఇది అన్నా, ఏమైంది ఇప్పుడు అడిగాడు ఐవింగ్ చేస్తూ. చేతిని నోటికి కొంచెం దూరంగా పెట్టి, నువ్వు మామూలోడు కాదులే బావా, నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఈసారికి నన్ను వదిలే, అత్త వాళ్ళు చూస్తే బాగోదు చెప్పింది ఆద్వి. అయితే ఫాస్ట్గా ఒక కిస్ ఇచ్చుకో బంగారం, అప్పుడు వెంటనే వదిలేస్తా అన్నాడు అయాన్. ఇప్పుడా అని షాక్ అయింది ఆద్వి. ఇప్పుడే అని సమాధానమిచ్చాడు అయాన్. ఆద్వి షాకింగ్గా, రామ్ గారు ఆంటీ అని చెప్పింది చిన్నగా. ఆద్వి ఎప్పుడైతే ఆంటీ అన్నదో వెంటనే ఆద్విని వదిలేసి వెనక్కి తిరిగాడు అయాన్. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో మళ్ళీ ఆద్వి వైపు చూడగా అప్పటికే ఆద్వి లోపలికి వెళ్లే డోర్ దగ్గర నిలబడి అయాన్ని చూసి వెక్కిరిస్తూ ఉంది. రాక్షసి అన్నాడు అయాన్ ఆద్విని చూస్తూ. నీ రాక్షసినే కదా బావా అని చెప్పి వెంటనే ఆరుషి రూంలోకి పరుగు తీసింది ఆద్వి. నవ్వుకుంటూ అక్కడే కొంచెం సేపు ఉండి రూంలోకి వెళ్ళాడు అయాన్. అందరూ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ లేచి ఫ్రెష్ అయ్యి లక్ష్మీదేవికి పూజ చేశారు మను, ఆరుషి అండ్ ఆద్వీలు.
ఆరవ్ అండ్ అయాన్లు ఇల్లు మొత్తం డెకరేట్ చేసే పనిలో పడిపోయారు. పూజ అయిపోయిన తర్వాత ఫుల్గా క్రాకర్స్ కాల్చుకున్నారు అందరూ. ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేశారు అందరూ. మనుకి ఒక పక్క హ్యాపీగా ఉన్నా ఇంకో పక్క బాధగా కూడా ఉంది ఆరవ్ వెళ్ళిపోతున్నాడు అని. కానీ తన బాధ పైకి కనిపించనివ్వకుండా ఉంది. ఆ రోజు నైట్ ఫుల్గా అలసిపోవడంతో ఎవ్వరూ పెద్దగా తినకుండానే త్వరగా స్లీప్లోకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్నే ఆరవ్ ఫ్లైట్ ఉండడంతో అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఆరుషి అయాన్ వెళ్లారు ఆరవ్ని డ్రాప్ చేయడానికి. ఆరవ్ చెక్ ఇన్ అయ్యే వరకు ఉండి ఆ తర్వాత స్టార్ట్ అయ్యారు ఇంటికి కారులో. అన్నయ్య పిలిచింది ఆరుషి అయాన్ని. చెప్పుమా అన్నాడు అయాన్ డ్రైవింగ్ చేస్తూనే. ఆ అమ్మాయి ఆద్వి ఉంది కదా, తను చాలా మంచి అమ్మాయి కదా అడిగింది ఆరుషి ఓరగా అయాన్ని చూస్తూ. అయాన్ డౌట్గా ఆరుషి వైపు చూస్తూ, నీకు నా దగ్గర మొహమాటం ఏంట్రా, ఏం అడగాలి అనుకుంటున్నావో అదే అడుగు, నాకు తెలిసిందే అయితే నీకు ఖచ్చితంగా చెప్తాను అన్నాడు అయాన్. అంటే అన్నయ్య అది అది నీకు నీకు ఆద్వి అంటే ఇష్టముందా అడిగింది ఆరుషి డౌట్గా అయాన్ని చూస్తూ. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయ్యాడు అయాన్ బాబు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.